నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రియాంక రావు అఖండ టూ నుండి ఒక బిగ్ అప్డేట్ వచ్చింది అప్డేట్ అనగానే ఆశ్చర్యపోకండి ఎందుకంటే అందరికీ తెలుసు డిసెంబర్ ఫిఫ్త్న ఈ మూవీ అందరి ముందుకి రాబోతుంది మరి ఆల్రెడీ టీజర్ చూసేశారు కదా ఇంకేంటి అప్డేట్ అంటే ఫిలిం ఇండస్ట్రీ నుండి ఒక టాక్ వచ్చింది ఆ టాక్ ఏంటి అంటే ఏకంగా సెకండ్ అఖండ టూ ఎలా ఉంటుంది అనేది ముందే మనకి ఇన్ఫామ్ చేసేసారు వాళ్ళు ఏమంటున్నారంటే అఖండ టూ సెకండ్ హాఫ్ నెవర్ బిఫోర్ ఇన్ ఇండియన్ సినిమా హిస్టరీ అని మరి ఎందుకు అఖండ టూకి అంత క్రేజ్ అసలు ఆ సినిమాలో ఏముంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం మరి దీని గురించి మనతో మాట్లాడడానికి ఫిలిం జర్నలిస్ట్ ధీరజ్ అప్పాజీ గారు ఉన్నారు ఆయనతో మాట్లాడదాం నమస్కారం సార్ ఎలా ఉన్నారు అఖండ టూ విషయానికి వచ్చేటికంటే అఖండ వన్ ఎంత హిట్ అయిందో అందరికీ తెలుసు అంటే ఒకవేళ జింగ శివుని అంశ బాలయ్య రూపంలో పుడితే ఎలా ఉంటది అనేది ఆ ఫైర్ ఎలా ఉంటది అనేది అందరూ చూసేశారు బట్ అఖండ టూ మీద ఎంతైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో దానికి తగ్గట్టు ఈ రోజు ఇండస్ట్రీ నుండి వచ్చిన టాక్ ఇలాంటి సినిమాని తెలుగు ఇండస్ట్రీలో ఇంకొకటి లేదు ఇంకొకటి రాదు అన్నట్టు మాట్లాడుతున్నారు దీనికి మీరేమంటారు అంటే మామూలుగానే ఇప్పుడు ఈ సీక్వెల్స్ హవా బాగా నడుస్తుంది మనకి కదా ఇటు బాహుబలి దగ్గర నుంచి బాహుబలి పుష్ప కేజీఎఫ్ మొన్న రీసెంట్ గా వచ్చినటువంటి కాంతారా అది ప్రీక్వెల్ అన్నప్పటికి కూడా ఇలాగా ఈ సినిమాల హవా నడుస్తుంది అందువల్ల ఈ అఖండ టూ కూడా ఇప్పుడు విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది అదొక కారణం సీక్వెల్స్ ఉన్నటువంటి క్రేజ్ ఒకటైతే రెండోది కాంబినేషన్ ఇప్పటి బాలకృష్ణ బోయిపాటి కాంబినేషన్ లో మూడు సినిమాలు వచ్చాయి మూడు కూడా బ్లాక్ బస్టర్స్ సింహ లెజెండ్ అఖండ సో అదొకటి రెండో కారణం క్రేజీకి అది ఇకపోతే ఈ మధ్య కాలంలో బాలకృష్ణ వరుస విజయాలు సాధిస్తున్నాడు ఆయన కదా బాలకృష్ణ లాస్ట్ ఫ్లాప్ ఏంటంటే కొంచెం వెనక్కి వెళ్ళి చూసుకోవాలి వరుసగా ఆయన హిట్ల మీద హిట్లు కొడతా వస్తున్నాడు ప్రతి సినిమాతో ఆయన సక్సెస్ గ్రాఫ్ అనేది పెరిగిపోతుంది పెరిగిపోయింది అదొకటి తర్వాత ఈ మధ్యకాలంలో బాలకృష్ణ చేసినటువంటి అన్స్టాపబుల్ ప్రోగ్రాము అది నేషనల్ రేంజ్లో చాలా బిగ్గెస్ట్ హిట్ అవును సార్ కదా అదొకటి ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో బాలకృష్ణ సినిమాలన్నిటికీ తమన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తున్నాడు తమన్ అవును సార్ అంటే ఒక రాజమౌళికి కీరవాణి ఎలాగో ఒక సుకుమార్కి ప్రసాద్ ఎలాగో అలాగా ఇప్పుడు బాలకృష్ణ సినిమా అంటే డైరెక్టర్ ఎవరైనా ప్రొడక్షన్ హౌస్ ఏదైనా మ్యూజిక్ డైరెక్టర్ తమందు ఉంటున్నాడు తను చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని బాలకృష్ణ సినిమాలకి చేస్తున్నాడు అని చెప్పి మనకు అనిపిస్తుంది అంటే కేవలం సినిమాలకు మాత్రమే అతను అసోసియే వాళ్ళ అసోసియేషన్ పరిమితం కాలేదు ఈ బసవ తారకం క్యాన్సర్ హాస్పిటల్ తరఫున చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకు సంబంధించినటువంటి మ్యూజికల్ ఈవెంట్స్ కూడా అతను ఆర్గనైజ్ చేస్తున్నాడు ఇప్పుడు మన నా భువనేశ్వరి గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కానీ వీటన్నిటికీ ఆయన ఇచ్చేస్తున్నాడు అంటే ఆయన స్వయంగా చెప్పాడు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అని చెప్పి బాగా సో చాలా మంది ఎన్బికే తమన్ అని కూడా నందమూరి తమన్ అని చెప్పి అలా కూడా అంటే మామూలుగానే తమన్ను బ్యాక్గ్రౌండ్ స్కోరు చేయడంలో మంచి ఎక్స్పర్ట్ అంటే ఓ మాదిరిగా ఉన్నటువంటి సీన్స్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్ళగల తన తోటి అటువంటిది ఇంక మనసు పెట్టి ప్రాణం పెట్టి పనిచేస్తే ఇంకెలా ఉంటుంది అవుట్పుట్ కాబట్టి ఇది ఇప్పుడు అఖండ టూకి ఇంత క్రేజ్ రావడానికి కారణాలు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇవన్నీ కూడా దాని ఇది వస్తుంది అనమాట తర్వాత ఇండస్ట్రీలో మామూలుగానే ఇప్పుడు ఏంటంటే అది ఒక హిట్ టాక్ కానీ లేదంటే బ్యాట్ టాక్ కానీ ఏదైనా సరే కొన్ని సినిమాలకు ముందే స్ప్రెడ్ అయిపోద్ది అంటే పూల సువాసన లాంటిది దాన్ని మనం ఎంత అది అలాగా వ్యాపిస్తుంటది కదా అలాగా ఒక సినిమాకి సంబంధించి కొన్ని వందల మంది పనిచేస్తుంటారు కదా ప్రత్యక్షంగా పరోక్షంగా ఆర్టిస్టుల పరంగా కానీ లేకపోతే టెక్నీషియన్స్గా కానీ ఇలాగ చాలామంది కొన్ని వందల మంది ఒక సినిమాకి పనిచేస్తుంటారు కాబట్టి ఆ సినిమా బాగా వస్తు వస్తుందని చెప్పి కానీ లేదంటే పెద్దగా రావడం లేదని కానీ ముందే స్ప్రెడ్ అవుతుంటుంది అలాగా ఈ సినిమాకి పనిచేసిన వాళ్ళందరూ కూడా చాలా పాజిటివ్గా ఈ సినిమా ఒక బాలకృష్ణకి ఒక పాన్ ఇండియా ఫిల్మ్ అవుతుంది అని చెప్పి టాక్ ఏదైతే నడుస్తుందో దానికి తగ్గట్టుగా ఇప్పుడు పర్టికులర్గా సెకండ్ హాఫ్ ఒక లో ఉందనే టాక్ బాగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుందని మనం చెప్పవచ్చు అంటే అఖండ లో బాలకృష్ణ గారిని ఇంకా కొత్తగా ఏమైనా చూసే ఛాన్సెస్ ఉన్నాయి ఎందుకంటే అఖండ వన్ లో సెకండ్ హాఫ్ లో ఆయన చూసిన తర్వాత అందరూ కూడా ఆశ్చర్యపోయారు ఇలా కూడా బాలకృష్ణ ఉంటారని ఇప్పుడు మనకి టీజర్ లో చూస్తే ఆ ఫైట్స్ కానీ త్రిశూలంతో చేసే ఫైట్ ఆ గెటప్ ఇదంతా కూడా మంచిలో బట్ ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా లేదంటే అంత ఎక్స్పెక్టేషన్స్ ని రీచ్ అవుతుంది అంటారా సినిమా డెఫినెట్ గా ని రీచ్ అయ్యేలాగా ఉంటుంది ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్న రీజన్స్ కు ఇంకొక రీజన్ ఏంటంటే ఈ మధ్య కాలంలో డివైన్ టచ్ ఉన్నటువంటి సినిమాలు ఆ సినిమాలకి ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు కదా ఒప్పుకోవచ్చు ఇప్పుడు ఈ వరుసగా మనం చూస్తున్నాం అంతకు ముందు హనుమాన్ కానీ మిరాయి మిరాయి కానీ కాంతారా ఇలాగా కొంచెం డివైన్ టచ్ ఉన్న సినిమాలకి ఎక్కడికో తీసుకెళ్తున్నారు ప్రేక్షకులు సో అది కూడా ఒక రీజన్ ఇప్పుడు ఈ సినిమాకి ఎంత క్రేజ్ రావడానికి అంటే ఇంకా నంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అనమాట బాలయ్య వరుసగా సక్సెస్ల మీద సక్సెస్ కొడుతూ ఉండడం ఒకటి బా కాంబినేషను బోయిపాటి బాలకృష్ణ కాంబినేషన్ ఒకటి బ్యాక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వీటన్నిటితో పాటు ప్రియాంక ఇంకొక ఫ్యాక్టర్ ఏంటంటే ఈ మధ్య కాలంలో బాలకృష్ణ గారి రెండో అమ్మాయి బాలకృష్ణ గారి సినిమాలు అన్ని వెనకాల కీలక పాత్ర పోషిస్తుంది అమ్మాయి అంటే చాలా యాక్సిడెంటల్ అయి ఉండొచ్చు లేకపోతే నిజంగానే ఆమె క్రియేటివ్ సైడ్ తను తీసుకుంటున్నటువంటి శ్రద్ధ వల్ల కావచ్చు వలస విజయాలు బాలకృష్ణ కెరీర్ లో ఎంతకు ముందు ఎప్పుడూ లేదు ఇలాగా వలస అంటే ఒక సినిమా హిట్ అయితే తర్వాత మళ్ళీ ఒకటి రెండు సినిమాలు డిజపాయింట్ చేయడం జనరల్ గా అలాగ ఇప్పుడు నువ్వు చూస్తే సమరసింహారెడ్డి నరసింహనాయుడు మధ్యలో కొన్ని ఫ్లాపులు సింహ లెజెండ్ మధ్యలో కొన్ని ఫ్లాపులు అలాగ ఉండేది ఇప్పుడు అలా లేదు వరుసగా ప్రతి సినిమాతో ఆయన హిట్ మీద హిట్ కొడతా ఉన్నాడు బాగా అంటే పిల్లల జనరేషన్ వైజ్ కూడా చిన్నపిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేసేలాగా అయిపోయింది వీటన్నిటి వెనకాల ఈ అమ్మాయి తేజస్విని ఉందనే ఒక టాక్ కూడా ఇండస్ట్రీలో నడుస్తుంది సో వీటన్నిటి వల్ల ఎఖండా టూ దీనికి విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది ఇంకొక రెండు నెలలు కూడా లేదు ఇది చాలా పెద్ద విజయం సాధిస్తుంది ఒక భారీ అంచనాలు ఉన్నాయి నిజమవ్వాలని మనం అంటే డాకు మహారాజ్ రిలీజ్ అయినప్పుడు డాకు మహారాజ్ అనేది ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అంటే ఒక చదువుకున్న వ్యక్తి ఏం అలాంటి మూవీకి కూడా చాలా మంది నెగిటివ్ టాక్ తీసుకొచ్చి ప్రయత్నం చేశారు అండ్ పేరెంట్స్ ఎప్పుడు ఏ సినిమాకి చూడరు అనుకుంటే పేరెంట్స్ బయటకు వచ్చి ఇలాంటిది చూడరు అని చెప్పడం అనేది మనం చూసాము ఆ గేమ్ చేంజర్ కి దీనికి మాత్రమే మనం అలా చూసాము మళ్ళీ అఖండ అఖండ టూ కూడా అడ్డుకునే ఛాన్సెస్ ఉన్నాయంటారు ఒకవేళ అడ్డుకుంటే ఎవరు ఈ ప్రయత్నం చేశారు ఇప్పుడు బాలకృష్ణ కేవలం హీరోగా మాత్రమే కాదు కదా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు త్రీ టైమ్స్ ఎమ్మెల్యే ఆయన మూడు సార్లు ఆ విధంగా కూడా రాజకీయాల్లో కూడా ఆయన జనరల్ చాలా తక్కువ మంది ఉంటారు వరుసగా పైగా అంతకు ముందు ఎలక్షన్స్ లో మహా అందరు కూడా మా ఓడి చాలా మంది ఓడిపోయారు చాలా పరిమితమైనటువంటి సీట్లు వచ్చి వైసీపీ స్వీప్ చేసినటువంటి తరుణంలో కూడా ఈయన రెండోసారి గెలిచాడు తర్వాత మళ్ళీ ఇప్పుడు మూడోసారి గెలిచాడు రాజకీయాల్లో కూడా అన్స్టాపబుల్ గా ఆయన ఉన్నాడు కాబట్టి జనరల్గానే కొంత ఆయన పార్టీల పరంగా వ్యతిరేకించే వాళ్ళు కావచ్చు లేకపోతే ఇంకో కారణంతో ఆయన్ని విమర్శించే వాళ్ళు కావచ్చు డెఫినెట్గా కొంత నెగిటివిటీ అనేది స్ప్రెడ్ చేయాలని చూస్తారు అది ఒక రకంగా సినిమాకి ఏ అవుతుంది ఇప్పుడైతే కొంత నెగిటివిటీ దాన్ని స్ప్రెడ్ చేయాలని ప్రయత్నం చేస్తారో ఈ పాజిటివిటీ అంతా కూడా ఏకం అవుతుంది సో ఆ విధంగా ఎవరైనా కొంత దానికి అఖండ టూకి నెగిటివ్ ఇది స్ప్రెడ్ చేయాలని ప్రయత్నం చేస్తే అది డెఫినెట్గా ఆ సినిమాకి ప్రస్తుతం మనం ఓకే రైట్ యూ సో మచ్ థ్యాంక్ యూ ప్రియాంక